కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చుట్టూ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చుట్టూ వైఎస్ శర్మారెడ్డి గారి చుట్టూ తిరిగి ఈరోజు నేను మాస్కుపోయాను ద్వారంగా మాస్కుపోయాను నాలాంటి సామాన్యుడు ఈరోజు మోసపోయాడు నాలాంటి విద్యార్థి నాయకుడు ఈరోజు మోసపోయాడు నా యొక్క మిత్రులు శ్రేయోభిలాషులు నా సన్నిహితులు నా అభిమానులు నా మద్దతుదారుల కోరిక మేరకు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి నా అందరి సన్నిహితులు మద్దతుదారులు శ్రేయోభిలాషుల కోరిక మేరకు ఈరోజు నా బాధను పంచుకోవడానికి నా యొక్క ఆవేదన వ్యక్తం చేయడానికి ఈరోజు నేను ఏలూరు పార్లమెంట్ నుంచి స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా లోక్సభకి పోటీ చేయడానికి నేను నిర్ణయించుకున్నాను ఖచ్చితంగా ఈ యొక్క ఏదూరు పార్లమెంట్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నా మద్దతుదారులందరితో కలిసి నాకు అన్ని వర్గాల్లో సమాజంలో అన్ని వర్గాల్లో నాకు స్నేహితుల నుంచి నాయకుల నుంచి అన్ని పార్టీల నాయకుల మద్దతు నాకుంది మిగిలిన రాజకీయ పార్టీ నాయకులు కూడా నాకు ఎంపిక మద్దతు ఇచ్చేవాళ్ళు ఉన్నారు అన్ని రాజకీయ పార్టీల మద్దతు నాకుంది అన్ని ప్రజా సంఘాల మద్దతు నాకుంది మద్దతుదారులు అభిమానులు ఎంతో మంది నాకు మద్దతు పలుకుతున్నారు వారి యొక్క కోరిక మేరకే వారి యొక్క అభిష్టం మేరకే వారి యొక్క డిమాండ్ మేరకే ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా ఏలూరు పార్లమెంట్కి ఎంపీగా పోటీ చేయడానికి నేను నిర్ణయించుకున్నాను నేను ఏలూరు పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఎంపీ అవ్వాలనే ఆకాంక్ష నా కోసం కాదు ఏదో స్వార్థం రాజకీయ స్వలాభం కోసం స్వార్థం కోసం కాదు నేను విద్యార్థి దశ నుంచే ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా పీజీపీఎస్పీ చదువుతున్న కాలంలోనే ఒక విద్యార్థిగా విద్యార్థి నాయకుడిగా నా ఏలూరు జిల్లాను అభివృద్ధి చేయాలని సమాజంలో బాధ్యత గల పౌరుడిగా ఏలూరు జిల్లాను అభివృద్ధి చేయాలని ఏలూరు జిల్లా మెట్ట ప్రాంతమైన ఏలూరు జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి అభివృద్ధి అన్ని రంగాల్లో అభివృద్ధిలో ఉందని అన్ని రంగాలు ఏలూరు జిల్లాను అభివృద్ధి చేయాలని నేను ఎన్నో కలవకనేవాడిని విద్యార్థి దశలోని ఆంధ్ర యూనివర్సిటీలో నేను విద్యను అభ్యసిస్తున్న కాలంలోనే ఆ యొక్క కోరికలు ఆ యొక్క కలర్ ఆ నేపథ్యంలోనే ఏలూరు పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని ఆకాంక్ష ముఖ్యంగా ఏలూరు జిల్లాకి పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడానికి లోక్సభ ఎంపీగా పోటీ చేయడానికి ఇంకొక బలమైనటువంటి కోరిక ఒక బలమైనటువంటి ఒక అంశం ఈ యొక్క రాష్ట్రానికి అన్నదాతగా పిలువబడుతున్నటువంటి ఈ రాష్ట్రానికి ఒక గుండె చప్పుడు అన్నదాతగా పిలువబడుతున్నటువంటి జాతీయ పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుని ఇంకా పూర్తి నిర్మాణం పూర్తి కాలేదని ఆ ప్రాజెక్టు పూర్తయితే ఈ రాష్ట్రంలో ఒక రైతు పెట్టగా ఒక చిన్న సన్నకాల రైతు పెట్టగా ఒక రైతు బిడ్డగా ఆ యొక్క ప్రాజెక్టు పూర్తయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు ఇరవై లక్షల ఎకరాలకి సుమారు పద్నాలుగు నుంచి ఇరవై లక్షల ఎకరాలకి నీరు అందుతుందని ఈ రాష్ట్రం సషిక్షేమం అవుతుందని ముఖ్యంగా ఏలూరు జిల్లా మెట్ట ప్రాంతమైనటువంటి ఏలూరు జిల్లా ఎటువంటి ప్రాజెక్టులు లేనటువంటి యొక్క ఎటువంటి నీటి సౌకర్యాలు ఎటువంటి సహజ వనరులు లేనటువంటి యొక్క ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తయితే వ్యవసాయపరంగా అభివృద్ధి చెందుతుందని అలాగే ఈ రాష్ట్రం కూడా దాదాపు ఇరవై లక్షల ఎకరాలకు నీరంది ఈ రాష్ట్రం కూడా సశిక్షేమం అవుతుందని ఆశించి నా యొక్క బలమైన ఆకాంక్ష నేను ఏలూరు జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని కోరిక ఒక ఎత్తు అయితే ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయడం కోసం అది ఇదే ఏలూరు జిల్లా క్రీనాసాపురం మండలం పోలవరం నియోజకవర్గం క్రీనాసాపురం మండలం వెంకాపురం గ్రామవాసిని నేను చిన్న సన్నక రైతు కుటుంబంలో జన్మించినటువంటి ఒక రైతు బిడ్డను ఒక విద్యార్థి నాయకుని ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ పిహెచ్డీ చేసి పొలిటికల్ సైన్స్ అండ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పీజీ పిహెచ్డి చేసి విద్యార్థిగా కొనసాగుతున్న కాలంలోనే సమాజం పట్ల బాధ్యత గుర్తు పెరిగి ఓ పక్క విద్యార్థిగా విద్యార్థి నాయకుడిగా సమాజ సేవ కోసం సంఘసేవ కార్యక్రమాలు నిర్వహించి ఎన్నో ఎన్నో రకాలైనటువంటి సేవ కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకి విద్యార్థి దశ నుండే సేవలు అందిస్తున్నాను ఆంధ్ర యూనివర్సిటీ నుండి మొదలుకొని ఏలూరు జిల్లా దాకా నా యొక్క సంఘ సేవ కార్యక్రమాలు సామాజిక ఉద్యమాలు ఈ సమాజానికి అందించారు గత పదిహేను సంవత్సరాలుగా విద్యార్థి నాయకుడిగా కొనసాగుతూనే ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ జెండా పట్టుకోకుండా ఏ రాజకీయ పార్టీ కొడి కిందకు వెళ్ళకుండా ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఒక విద్యార్థి నాయకుడిగా ఈ యొక్క సమాజానికి విద్యార్థులకి ఈ సమాజానికి ప్రజలకి సేవలు చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో సమస్యలు పరిష్కారం చేసి ఈ సమాజానికి ప్రజలకు అనేక రకాలైనటువంటి సేవలు అందించి ఇప్పటి వరకు కొనసాగింది నా యొక్క విద్యార్థి నాయకుడి నా యొక్క కాలం ఈ మధ్య కాలంలోనే గత ఫిబ్రవరి నెల నుండి మనం ఆలోచిస్తే విద్యార్థి నాయకుడిగా నాకు ఏలూరు పార్లమెంటు లోక్సభ ఎంపీ టికెట్ కావాలని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుండి ఆశించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిళ గారి దగ్గర వైఎస్ రెడ్డి గారిని కలిసి నేను అభ్యర్థించడం జరిగింది నాకు ప్రొఫైల్ కూడా ఆమెకి ఇవ్వడం జరిగింది ఆమె నా ప్రొఫైల్ స్టడీ చేసి నన్ను లీడర్గా గుర్తించి ఒక ఎంపీ స్థాయి అభ్యర్థిగా నన్ను గుర్తించి నా యొక్క ఎంపీ టికెట్ కోసం నా యొక్క పేరుని ఏసీసీ ఆఫీస్ ఢిల్లీకి ఫైనల్ లిస్ట్లో నా పేరుని పంపించడం జరిగింది ఇద్దరు పేర్లు పంపించారు ఏలూరు జిల్లా నుంచి ఏలూరు పార్లమెంట్ ఎంపీ టికెట్ కోసం ఆ ఇద్దరు పేరులో నేను ఒకటిగా నా పేరుని ఆమె ఢిల్లీ ఏఐసిసి కార్యాలయానికి పంపించడం జరిగింది చివరి నిమిషం వరకు మొన్న గత వారం రోజుల ముందుగా ఫైనల్ లిస్ట్ కూడా వచ్చింది చివరి నిమిషం వరకు ఎంపీ టికెట్ వస్తుందని ఆశించి ఒక విద్యార్థి నాయకుడిగా ఒక సామాన్య చిన్న సన్నకారు రైతు బిడ్డగా ఒక సామాన్య కుటుంబంలో ఒక సామాన్యుడిగా ఒక విద్యార్థి నాయకుడిగా ఎంపీ టికెట్ వస్తుందని ఈ సమాజానికి ప్రభు ఎంపీని అయితే చట్టసభల్లో అడిగిపెట్టి ప్రభుత్వ సహకారంతో ఏలూరు జిల్లాని అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చేయడానికి దోహదపడుతుందని నమ్మి ఆశించి చివరి నిమిషం చివరి నిమిషం వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఆశించి వైఎస్ శర్మిల రెడ్డి గారిని పూర్తిగా నమ్మి ఈరోజు రాజకీయ మాసానికి ఘోరమైన రాజకీయ మాసానికి ఈ యొక్క దళిత ఈ యొక్క దళితుడు ఈ యొక్క ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు ఘోరమైన మాసానికి వైఎస్ శర్మిల రెడ్డి గారి దగ్గర మాసుకోవడం జరిగింది ఆమె కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షురాలుగా వచ్చి ఎమ్మెల్యే టికెట్లను ఎంపీ టికెట్లను ఒక రాజకీయ వ్యాపారిగా మారి ఈరోజు మార్కెట్లో సంతలో కూరగాయలు అమ్మినట్టు ఎమ్మెల్యే ఎంపీ టికెట్లను నమ్మేసి నాలాంటి వ్యక్తికి నేను ఎమ్మెల్యేకి ఎంపిక కూడా అప్లై పెట్టుకున్నాను అప్లికేషన్ పెట్టుకున్నాను గత ఫిబ్రవరి ఇరవై ఏడున రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం విజయవాడకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆమె పిలిచి పిలిపించినప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే ఎంపీకి పెట్టావు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి సహాయం చేస్తానని ఆమె వాగ్దానం మాటించారు ఎమ్మెల్యే టి చంద్రపూడి ఎమ్మెల్యే టికెట్ కోసం ఏలూరు పార్లమెంట్ ఎంపీ టికెట్ కోసం రెండింటికి అప్లై చేశాను కానీ రెండు రెండు టికెట్లు కూడా ఇటు ఎమ్మెల్యే టికెట్ కానీ ఇటు ఎంపీ టికెట్ కానీ నాకు ఇవ్వకుండా ఎంత ఆశపెట్టి నమ్మించి ఎమ్మెల్యే టికెట్ చంద్రపూడి ఎమ్మెల్యే టికెట్ వేరే వ్యక్తికి ఇచ్చి ఏలూరు ఎంపీ టికెట్ వేరే వాళ్ళకి ఇంకొకరికి ఇచ్చి ఈరోజు నన్ను మోసం చేశారు నేను టికెట్ వస్తుందని ఆశించి అసలు నేను డిసెంబర్ నెల వరకు జనవరి రెండో వారం వరకు కూడా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాను ఉన్న వాస్తవాల్లోకి వెళ్ళి మాట్లాడితే కానీ జనవరి మూడో తేదీ నుంచి మూడో వారం నుంచి ఈమె కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాక నేను నమ్మి కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుద్దని నాలాంటి విద్యార్థి నాయకులకి దళిత సామాజిక వర్గీయులకి నాలాంటి సామాన్యులు కాంగ్రెస్ పార్టీ లిప్పిస్తుందని నమ్మి ఆమెని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఆశించాను నేను నిజంగా స్వతంత్ర అభ్యర్థిగాని నిర్ణయించుకుని ఫిక్స్ అయి ఉన్నట్టయితే ఆ విధంగా నేను గ్రౌండ్ వర్క్ చేసుకున్నట్టయితే ఫిబ్రవరి మార్చి నెలలో కాంగ్రెస్ పార్టీ అభి చుట్టూ తిరగకుండా వైఎస్ శంకర్ రెడ్డి గారి చుట్టూ తిరగకుండా నాకు కాలం వృధా కాకుండా నా టైం వేస్ట్ అవ్వకోకుండా ఈరోజు ఇండిపెండెంట్గా నేను కాన్సంట్రేషన్ చేస్తుంటే ఈరోజు ఇంకా ప్రజల్లోకి వెళ్ళి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మండలాల్లోకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోకి ప్రజల్లోకి వెళ్ళి మమేకమై గ్రౌండ్ వర్క్ చేసుకుని ఈ రోజు నేను ఇండిపెండెంట్ గా ఇంకా బలపడేవాడిని ఇండిపెండెంట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటే నేను సేవ తీసుకుంటున్నాను ఐడియాలజీ పొద్దు కాన్షీరామ్ గారు ఆశయాలు కూలే గారి ఆశయాలు పొద్దు కిరియా గారు ఆశయాలు పొద్దు అంబేద్కర్ గారు ఆశయాలు పొద్దున్న బాబు జగ్చంద్ర గారు ఆశయాలు జై భీమ్ జై